నమస్తే, nine TV Telugu digital news కి స్వాగతం. బి.సి. వెల్ఫేర్ అధికారిని వెంకటలక్ష్మి అవినీతిపై విచారణ జరిపించాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి డిమాండ్ చేశారు. ఎమ్మిగనూరు పట్టణంలోని లక్ష్మీపేట కాలనీలో ఆమె పర్యటించడం జరిగింది. సందర్భంగా ఆమె మాట్లాడుతూ బి.సి. వెల్ఫేర్ అధికారి వెంకటలక్ష్మి గారికి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని హాస్టల్స్ నుండి దాదాపు లక్షలు ముడుపులు ముడుతున్నాయని ఆమె తెలిపారు. వార్డెన్ పిల్లల కడుపులు కొడుతూ వెంకటలక్ష్మి గారికి ముడుపులు చెల్లిస్తున్నారని ఆమె ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎవరైతే ముడుపులు ఇవ్వరో వారి హాస్టల్స్ ను సందర్శించి వార్డెన్లను టార్గెట్ చేస్తూ సస్పెండ్ చేయడం, తిరిగి పోస్టింగ్ కోసం మళ్లీ ముడుపులు తీసుకోవడం బి.సి. వెల్ఫేర్ అధికారి వెంకటలక్ష్మి గారికి పరిపాటిగా మారిందని ఆమె తెలిపారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరియు గత కలెక్టర్ అండతో వెంకటలక్ష్మి గారిని అవినీతి అంతా ఇంత కాదని ఆమె అన్నారు. వెంకటలక్ష్మి గారిని పదవి నుండి తొలగించి ఆమె అవినీతిపై విచారణ జరిపిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని పట్నం రాజేశ్వరి తెలిపారు. జిల్లా కలెక్టర్ స్పందించి తక్షణమే బీసీ అధికారి వెంకటలక్ష్మి అవినీతిపై విచారణ జరిపించాలని, విద్యార్థులు కడుపు కొట్టకుండా చూడాలని ఆమె కోరారు.
ఆ హాస్టల్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు వార్డెన్లు డబ్బులు ఇచ్చే విధంగా ఈమె వసూలు చేస్తుందని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక దృష్టికి సాక్ష్యాలతో సహా రావడం జరిగింది. వెంకటలక్ష్మి గారి అవినీతి ఆరోపణలపైన తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి విచారణ చేపట్టాలి. ఆమెను విధుల నుంచి తొలగించి ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పిల్లలు హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్లకు ఫుడ్ కొట్టేసి వాళ్ళ కడుపులు కొట్టేసి ఈరోజు వార్డెన్లు ఆమెకు లంచాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైతే లంచాలు ఇవ్వరో వాళ్ళ మీద దాడులు చేయించి వాళ్ళను సస్పెండ్ చేసుకుంటా వార్డెన్లను ఈరోజు ఆమె అవినీతి ఆరోపణలు చాలా వినిపిస్తూ ఉన్నాయి. తక్షణమే ఈమెను విధుల నుంచి తొలగించి ఆమె అవినీతి పైన విచారణ చేపడితే వాస్తవాలు బయటకు వస్తాయి. కాబట్టి ఈ సందర్భంగా మేము ఆమె అవినీతి పైన విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు తక్షణమే ఆమెను విధుల నుంచి తొలగించి ఎంక్వైరీ వేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. అలా లేని పక్షంలో ఆమె అవినీతి ఆరోపణలపైనే మేము ఒక కార్యాచరణను రూపొందించి పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు Patnam Rajeshwari, S C S T B C minority మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.